హాయ్, హలో, నమస్తే, KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజన్ అండి. నేను ఉండే హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కాడ. ప్రస్తుతానికి మన ముందున్న వెహికల్ వచ్చేసి XUV500 W7 అండి. షోరూమ్ పీస్ ఇది. ఇక షోరూమ్ పీస్ అనుకోవాలి. 26,000 కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనరు. టైర్లు బండి నుంచి వచ్చిన టైర్లు ఉన్నాయి సార్. వెహికల్ అయితే నెక్స్ట్ షోరూమ్ పీస్, అంతే, షోరూమ్ పీస్ తీసుకున్నట్టేనండి. టైర్లు వచ్చేసి మనకి ఆల్ టైర్లు వచ్చేసి 60, 70, 70% ఉన్నాయండి. 26,000 కిలోమీటర్లు తిరిగింది వెహికల్ అయితే. కొంచెం వీడియో తీయాలి కాక ఇక్కడనే తీయాల్సి వస్తుంది. వాళ్ళు వెహికల్ బయటకు ఇవ్వలేదు, ఆల్రెడీ వేరే కస్టమర్ ఉన్నాడని ఇవ్వలేదు. వెహికల్ అయితే ఈ వెహికల్ ఎవరు తీసుకున్నా కూడా ఇంచుమించుగా మీరు షోరూమ్ నుంచి తీసుకున్నట్టే సార్. వెహికల్ అంత ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇక దీని గురించి ఏం ఆలోచన చేసేది లేదు. అన్ని టైర్లు కూడా 60 నుంచి 70% ఉన్నాయి. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇక ఇది షోరూమ్ పీస్ అంతే. ఎక్కడ కూడా ఒక చిన్న డెంట్ కానీ పెయింట్ కానీ ఎక్కడ ఏది జరగలేదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ ఎవరు తీసుకున్నా షోరూమ్ పీస్ తీసుకున్నట్టే. Stepney tyre unused sir, stepney tyre unused sir, stepney tyre unused. ఒకసారి స్టెపిన్ కూడా చూపిస్తాను చూడండి. ఇక దీన్ని చూపించేది ఏముండదండి, అట్లా ఉంది వెహికల్. ఇదిగో చూడండి, స్టెపిన్ టైర్ అన్యూజ్డ్. ఎక్కడ చిన్న రస్ట్ కానీ డస్ట్ కానీ ఏది లేదండి. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. మీకు బ్యాక్ రో సీట్లు అయితే కనీసం వాడలేదండి. ఇక దీని గురించి ఏం చెప్పినా చెప్పకపోయినా ఇక షోరూమ్ పీస్ అండి, ఎక్కడ కూడా ఇంకా అంతే. ఇక దీన్ని ఫైనల్గా చెప్పగలిగింది అంతే. బ్యాక్ సీట్లు అయితే కనీసం వాళ్ళు వాడని కూడా వాడలేదు. సీట్ కవర్లు, ఇంటీరియర్ కూడా ఇక అట్లుంది. ఇక దీని గురించి షోరూమ్ పీస్ అని చెప్పుకోవాలంతే. 26,000 కిలోమీటర్లు కేవలం అంటే కేవలం వాడింది. చూడండి అండి, కంపెనీ నుంచి వచ్చిన లేబుల్ కానీ ఏది కూడా ఇంత కూడా డ్యామేజ్ కాలేదండి, డిస్టర్బ్ కాలేదండి. చూడండి వెహికల్, ఎక్కువ వీడియో తీయలేము దీన్ని. ఇక్కడ వాళ్ళు కొంచెం 2-3 రోజులు అబ్జెక్షన్ పెట్టారు, అందువలన వీడియో తీయలేకపోతున్నాము. ఆటోమేటిక్ వెహికల్ అండి, పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది మీకు.
చూడండి అండి, 27,000 కిలోమీటర్లు తిరిగింది. స్టీరింగ్ మీద కనీసం వాడిన ఇది కూడా లేదండి, అంత నీట్గా ఉంది. ఎక్కడ కూడా చిన్న మరకలు కూడా లేవండి, అంత నీట్గా ఉంది వెహికల్. దీంట్లో మనకి ఎంత దూరం పోయేది ఏందనేది కూడా మనం మొత్తం చూపిస్తాండి. ఈ వెహికల్ గురించి మీరు ఒకసారి చెప్పే పనే లేదు, అంత నీట్గా ఉంది. 4 పవర్ విండోస్ ఉన్నాయి, 4 పుష్ స్టార్ట్ బటన్ ఉంది. ఆటోమేటిక్ వెహికల్ అండి. ఈ వెహికల్ నచ్చితే ఎవరైనా తీసుకోవచ్చు. ఇది దీని గురించి ఏం చెప్పినా తక్కువే. చూడండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. స్క్రాచ్లెస్ వెహికల్ అండి. ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ కానీ ఏది కానీ పెయింట్ కానీ అయిన వెహికల్ కాదు. బ్యాక్ సీట్లు సార్ 100కి 100% ఉన్నాయి. వీడియో తీసే వాళ్ళు లేరండి, అందుకే నేనే తీసుకుంటున్నాను. చూడండి అండి, బానెట్ మీద ఉన్న స్టిక్కర్లు కానీ పంచింగ్స్ కానీ ఏది పోలేండి. బ్యాటరీ కూడా new battery. Left side apron అండి, కంపెనీ పేస్ట్తో ఉంది. రైట్ సైడ్ యాప్రాన్ కంపెనీ పేస్ట్తో ఉంది. బానెట్ కూడా ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. వెహికల్ ఎవరికైనా కావాల్సింటే తొందరగా కాల్ చేసి హోల్డ్ చేసుకోండి. ఇలాంటి వెహికల్స్ మనకి ఎక్కువ రోజులు ఉండవండి. ఓకే అండి, వెహికల్ చూశారు కదా, ఎక్కువ చూపించలేకపోయి ఉంటాను. ఇక షోరూమ్ పీస్ అనుకోండి అండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ కావాల్సింటే నా ఫోన్ నెంబర్ కాల్ చేయండి, 7386860892. వెహికల్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడ కూడా స్క్రాచ్లెస్ వెహికల్ అండి. ఆల్ ఒక్కసారి మళ్ళీ చూపిస్తాను చూడండి. స్టెపిన్ టైర్ అన్యూజ్డ్, కంపెనీ నుంచి వచ్చిన టైర్లు అట్లనే ఉన్నాయి. 60-70%, 26,000 తిరిగింది. చిన్న స్క్రాచ్ కూడా మీకు చూద్దామన్నా ఉండదు. పెయింట్ కూడా ఎటువంటి పెయింట్ కానీ ఏది కానీ కాలేదండి వెహికల్. ఓకే అండి, thank you. Vehicle కావాల్సింటే తొందరగా హోల్డ్ చేసుకోండి వెహికల్. ఇలాంటి వెహికల్స్ మనకి రేర్గా దొరుకుతాయి.